నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి జగిత్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా నియమితులైన రాచకొండ యాదగిరి బాబు గారిని మెట్పల్లి బీజేపీ క్యాంపు కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యాదగిరి బాబు మాట్లాడుతూ, తన నియామకానికి సహకరించిన ఎంపీ ధర్మపురి అరవింద్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మాజీ జిల్లా అధ్యక్షుడు పైడిపల్లి సత్యనారాయణ, వివిధ మోర్చా నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేస్తే ప్రతి అభ్యర్థిని గెలిపించేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తానని తెలిపారు.
ఒక్క నిమిషం ఇది ఫోటో మళ్ళీ.
ఇది ఫోన్ అనిల్ నీదా?
ఈ భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉన్నదో జిల్లా అధ్యక్షుడిగా నియామకానికి సహకరించిన అన్న అరవింద్ ధర్మపురి గారికి, కిషన్ రెడ్డి గారికి రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత మాజీ జిల్లా అధ్యక్షుడు పైడిపల్లి సత్యనారాయణరావు గారికి, నా నా తోటి కార్యకర్తలకు, మండల అధ్యక్షులకు, జిల్లా పదాధికారులకు, బూత్ అధ్యక్షులకు అందరికీ మీ మీరు మీరు కష్టపడి మనం పనిచేస్తేనే మన కాన్స్టిట్యున్సీ ఈ విధంగా డెవలప్ అయింది. స్టేట్లోనే మన కాన్స్టిట్యున్సీ అంటే ఒక రికార్డు ఉంది. మీ అందరికీ మీ అందరి యొక్క అనురాగంతో, మీ అందరి యొక్క ప్రేమతోటి నేను ఇవాళ ఈ స్థితికి నేను వచ్చినంటే దీనికి అంతటికి కారణము మీరే అని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. మీరందరూ నా కుటుంబ సభ్యులు. నాకు సహకరించిన అన్న ధర్మ అర అరవింద్ గారికి, ధర్మపురి అరవింద్ గారికి, తర్వాత పరోక్షంగా సహకరించిన ప్రతి రాష్ట్ర నాయకులకు అందరికీ, కాన్స్టిట్యున్సీ కన్వీనర్లకు, కాన్స్టిట్యున్సీ యొక్క ఉన్న ప్రతి నాయకులకు అందరికీ, ప్రతి కార్యకర్తకు, ప్రతి కుటుంబ సభ్యుడికి అందరికీ నా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మీ అందరితో నేనుంటా. మీ అందరము అందరం కలిసి పార్టీని ఒక కా- తెలంగాణలోనే అత్యధిక మెజార్టీ మనం ఇయ్యాల. ఇప్పుడు సర్పంచులు, జడ్పీటీసీలు, ఈ ఎలక్షన్స్ ఇప్పుడు ఉన్నది. దీంట్లో మనము అందరూ కలిసికట్టుగా పనిచేసి మనము రాష్ట్రంలోనే అత్యధిక సీట్లు మన జగిత్యాల జిల్లాలో సాధించాలని మన మండల అధ్యక్షులందరికీ, మన ప్రతి నాయకుడికు, జిల్లా పదాధికారులకు, మహిళా మోర్చా నాయకులకు మేమందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాము. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
అమ్మాయి, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.